నంద్యాల టీడీపీ ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరి భారీ మెజార్టీతో గెలవాలని, అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని ఆకాంక్షిస్తూ నంద్యాల జిల్లా పాములపాడు మండలం ఎర్రగూడూరు గ్రామంలోని ఆంజనేయ స్వామి ఆలయంలో టీడీపీ యువ నాయకులు రమేష్ ఆధ్వర్యంలో రమేష్ యూత్ 101 కొబ్బరికాయలు కొట్టి మొక్కు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ జూన్ 4న వెలువడబోయే ఎన్నికల ఫలితాల్లో బైరెడ్డి శబరి భారీ మెజార్టీతో గెలవాలని, చంద్రబాబు నాయుడు సీఎం కావాలని ఆంజనేయ స్వామిని వేడుకొని 101 కొబ్బరికాయ కొట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పాములపాడు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, యువత పాల్గొన్నారు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.